ఉగాది తర్వాత వృశ్చిక రాశి వారికి థౌజండ్ పర్సెంట్ జరగబోయేది ఇదే. ఒక స్త్రీ వల్ల మీ జీవితం మలుపు తిరుగుతుంది. పుణ్యం చేసుకున్న వారు మాత్రమే వీడియోని చూస్తారు. ఇంటికి తాళం వేసి మరీ చూడవలసిన వీడియో. అసలు వృశ్చిక రాశి వారికి ఉగాది తర్వాత ఏం జరగబోతుంది అనే విషయం తెలుసుకోవాలంటే ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వృశ్చిక రాశి ఇది రాశి చక్రంలోని ఎనిమిదవ రాశి. విశాఖ నక్షత్రంలో నాలుగో పాదంలో జన్మించిన వారు, అనురాధ నక్షత్రంలో ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు, జ్యేష్ఠ నక్షత్రంలో ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు వృశ్చిక రాశి కిందికి వస్తారు. అసలు వృశ్చిక రాశి వారికి ఉగాది తర్వాత జరగబోయే విషయాలు అన్నీ కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయితే అంతకన్నా ముందు అసలు వృశ్చిక రాశి వారికి గోచార రీత్యా కూడా ఏ విధమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి అనేది కనుక మనం గమనించినట్లయితే, గోచార రీత్యా కూడా వృశ్చిక రాశి వారికి చాలా వరకు మంచి ఫలితాలు అయితే ఉండబోతున్నాయనే చెప్పాలి. అయితే ముందుగా వృశ్చిక రాశికి చెందిన వారికి ఉద్యోగపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, వైవాహిక జీవితపరంగా కానీ, ఆర్థిక పరంగా కానీ, ఆరోగ్యపరంగా కానీ ఇలా అన్ని విధాలుగాను కూడా ఏ విధమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి అనేది కనుక మనం గమనించినట్లయితే అన్ని విధాలుగాను కూడా అయితే చాలా మంచి ఫలితాలు అయితే ఉండబోతున్నాయనే చెప్పాలి. అయితే ముందుగా వృశ్చిక రాశికి చెందిన వారికి ఉద్యోగపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే ఉద్యోగపరమైన జీవితంలో అయితే వృశ్చిక రాశి వారికి చాలా వరకు మంచి ఫలితాలు అయితే ఉండబోతున్నాయనే చెప్పవచ్చు. అయితే ఈ సమయంలో కెరియర్ పరంగా అయితే చాలా మంచి అవకాశాలు అనేవి కూడా అందుకుంటారనే చెప్పాలి. అయితే బుధుడు మరియు సూర్యుడు మూడవ ఇంట్లో ఉండటం వల్ల అయితే మాత్రం మీకు ప్రభావం, మీకు కష్టానికి తగిన గుర్తింపు అనేది కూడా లభిస్తుందనే చెప్పాలి. అయితే ఈ సమయంలో సహ ఉద్యోగుల సహకారం కూడా అయితే మీకు పూర్తిగా ఉండబోతుందనే చెప్పవచ్చు. అయితే ఈ సమయంలో కొత్త ప్రాజెక్టులు కూడా చేపట్టేటువంటి అవకాశం అయితే ఉంటుందనే చెప్పాలి. అధికారులతో మంచి సంబంధాలు కూడా అయితే నెలకొంటాయనే చెప్పవచ్చు. మీ కృషికి తగిన గుర్తింపు కూడా అయితే ఈ సమయంలో మీరు పొందబోతున్నారు. అయితే ఉద్యోగంలో మార్పు కూడా రావచ్చనే చెప్పాలి. అలాగే విదేశీ ఉద్యోగ అవకాశాలు కూడా లభించబోతున్నాయనే చెప్పుకోవచ్చు. పని ఒత్తిడి పెరగడంతో దీని కారణంగా అయితే మాత్రం కొన్ని ఇబ్బందులు అయితే ఎదుర్కొంటారనే చెప్పవచ్చు. అలాగే మీ నైపుణ్యత కూడా అయితే మెరుగుపడుతుందనే చెప్పాలి. అయితే శిక్షణ కార్యాలయాల్లో మాత్రం పాల్గొనేటప్పుడు అత్యంత జాగ్రత్తగా ఉండండి. అయితే ఈ సమయంలో కొంతవరకు కూడా అయితే ఇబ్బందులు ఎదుర్కొన్నప్పటికీ కూడా మీ ఉద్యోగ పరంగా అయితే మీకు చాలా మంచి ఫలితాలు అయితే ఉండబోతున్నాయనే చెప్పాలి. ఇక వృశ్చిక రాశికి చెందిన వారికి వ్యాపారస్తులకు వ్యాపారపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే వ్యాపారస్తులకు వ్యాపార రంగంలో అయితే చాలా చక్కని పురోగతి అయితే ఉండబోతుందనే చెప్పవచ్చు. అయితే శుక్రుడు రాహు ఐదవ ఇంటిలో, బృహస్పతి ఏడవ ఇంటిలో ఉండటం వల్ల అయితే మాత్రం వ్యాపార అభివృద్ధి అనేది మాత్రం చాలా బాగుంటుందనే చెప్పాలి. అయితే వ్యాపార విస్తరణకి ఇది చాలా అనుకూలమైన సమయంగానే చెప్పుకోవచ్చు. కొత్త పెట్టుబడులు పెట్టవచ్చనే చెప్పాలి. భాగస్వాములతో విభేదాలు కూడా అయితే ఉండేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అత్యంత జాగ్రత్తగా అయితే ఉండవలసిన సమయంగానే చెప్పుకోవాలి. వ్యాపార ప్రణాళికలు వేసుకోవచ్చా అంటే ఖచ్చితంగా వేసుకోవచ్చనే చెప్పాలి. ఆదాయం కూడా పెరుగుతుందనే చెప్పవచ్చు. కొత్త ఒప్పందాలు కూడా అయితే కుదురుతాయనే చెప్పాలి. వ్యాపార రీత్యా చేసే ప్రయా ప్రయాణాలు కూడా అయితే ఫలవంతం అవుతాయనే చెప్పుకోవచ్చు. అయితే ఈ సమయంలో ప్రభుత్వ మద్దతు కూడా అయితే పూర్తిగా లభిస్తుందనే చెప్పాలి. పోటీదారులతో అయితే మీకు కొన్ని ఇబ్బందులు ఎదురైనప్పటికీ కూడా మీ యొక్క వ్యాపారపరమైన జీవితం అయితే చాలా అద్భుతంగా ముందుకు వెళ్తుందనే చెప్పాలి. ఇక వృశ్చిక రాశికి చెందిన వారికి ఆర్థిక పరమైన పరిస్థితులు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది కనుక మనం గమనించినట్లయితే ఆర్థిక పరమైన పరిస్థితులు అన్నీ కూడా అయితే చాలా అనుకూలంగా అయితే ఉండబోతున్నాయనే చెప్పాలి. అయితే ఈ సమయంలో రాహు మరియు శుక్రుడు ఐదవ ఇంటిలో, కేతువు పదకొండవ ఇంటిలో ఉండటం వల్ల అయితే మాత్రం ఆదాయ మార్గాలు అనేవి కూడా పెరుగుతాయనే చెప్పాలి. అయితే పెద్ద పెట్టుబడులు లాభదాయకంగా అయితే ఉండబోతున్నాయనే చెప్పాలి. స్టాక్ మార్కెట్లో మంచి రాబడి కూడా వస్తుందనే చెప్పవచ్చు. అయితే నైపుణ్యత నేర్చుకోవడం ద్వారా అయితే మాత్రం మీకు మంచి ఆదాయ మార్గాలు అనేవి పెరుగుతాయనే చెప్పవచ్చు. అయితే ఖర్చులు నియంత్రించుకోగలిగితే మాత్రం మీకు చాలా వరకు కూడా ఆదాయం కనిపిస్తుందనే చెప్పాలి. అయితే ఇంటి ఖర్చులు మరియు అనారోగ్యానికి సంబంధించిన ఖర్చులు కూడా అయితే ఈ సమయంలో ఎక్కువగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అత్యంత జాగ్రత్తగా అయితే ఉండండి. పాత బాకీలు కూడా ఈ సమయంలో వసూలు అవుతాయనే చెప్పవచ్చు. అయితే భూమి కొనుగోలు అనుకూలమైన సమయంగానే చెప్పుకోవచ్చు. అయితే ఈ సమయంలో పొదుపు చేయడం అయితే ప్రారంభించాలనే చెప్పాలి. అయితే ధనం అనేక మార్గాల్లో కూడా అయితే మీరు అందుకోబోతున్నారనే చెప్పాలి. కుటుంబ సభ్యులతో ఆర్థిక విషయాలపై అయితే చర్చించి నిర్ణయాలు తీసుకోవడం చాలా మంచిదిగా చెప్పుకోవచ్చు. ఇక వృశ్చిక రాశికి చెందిన వారికి కుటుంబపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే వృశ్చిక రాశికి చెందిన వారికి కుటుంబపరమైన జీవితంలో అయితే చాలా సవాళ్ళు అయితే ఎదుర్కోబోతున్నారనే చెప్పాలి. అయితే శని నాలుగవ ఇంట్లో ఉండటం వల్ల మీ తల్లిగారి ఆరోగ్యం పట్ల కూడా అయితే ప్రత్యేకమైన శ్రద్ధ అవసరమనే చెప్పాలి. అయితే రెండవ భావంలో శని తిరోగమనంలో స్థితిలో ఉండటం, ప్రవేశించడం వల్ల అయితే మాత్రం కుటుంబంలో చిన్న చిన్న అపార్థాలు, అభిప్రాయ భేదాలు తలెత్తవచ్చు. సహ సోదరులతోనూ సోదరి సోదరమణులతో అయితే సంబంధాలు కూడా మెరుగ్గా ఉంటాయనే చెప్పాలి. మీ తోబుట్టువుల వారి జీవితాల్లో విజయాలు సాధిస్తారనే చెప్పవచ్చు. అయితే తండ్రి సంబంధాలు కూడా అయితే మీకు మంచిగా ఉండబోతున్నాయనే చెప్పాలి. అయితే కుటుంబ సభ్యులతో మధురాను క్షణాలు గడపబోతున్నారనే చెప్పవచ్చు. పెద్దల సలహాలు గౌరవించి అయితే మీ యొక్క జీవితంలో మీరు ముందుకు వెళ్తే కనుక మీ జీవితం అయితే చాలా అద్భుతంగా ఉండబోతుందనే చెప్పాలి. అయితే కుటుంబ సమస్యలు పరిష్కరించుకోవడానికి అయితే మాత్రం ఇది చాలా మంచి సమయంగానే చెప్పుకోవాలి. బంధువులతో సత్సంబంధాలు కూడా అయితే బలపడతాయనే చెప్పాలి. కుటుంబ సభ్యుల మధ్య ప్రేమానురాగాలు కూడా పెరుగుతాయనే చెప్పవచ్చు. అయితే ఈ సమయంలో కుటుంబ కార్యక్రమాల్లో అయితే చక్కగా పాల్గొంటారనే చెప్పాలి. పిల్లల విద్యాభ్యాసం విషయంలో కూడా అయితే శ్రద్ధ వహించవలసిన సమయంగానే చెప్పుకోవచ్చు. కుటుంబ సభ్యుల ఆరోగ్యం పట్ల జాగ్రత్తగా అయితే ఉండాలనే చెప్పాలి. ఇక వైవాహిక జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే వృశ్చిక రాశికి చెందిన వారికి వైవాహిక జీవితంలో అయితే చాలా వరకు ఆనందకరమైన జీవితం అయితే ముందుకు సాగుతుందనే చెప్పాలి. అయితే శుక్రుడు ఐదవ ఇంటిలో ఉండటం వల్ల అయితే ప్రేమ సంబంధాలు కూడా అయితే బలపడతాయనే చెప్పాలి. ప్రియమైన వారితో మధురానుక్షణాలు కూడా గడుపుతారనే చెప్పవచ్చు. అయితే ఒకరిపై ఒకరికి నమ్మకం, అనురాగం కూడా పెరుగుతుందనే చెప్పాలి. అయితే కొత్తగా ప్రేమ సంబంధాలు ఏర్పడుతున్న వారికి అయితే మాత్రం జాగ్రత్తగా ఉండాలనే చెప్పాలి. ప్రేమ వివాహాలు చేసుకోవాలనుకుంటున్న వారికి కూడా ఇది చాలా అనుకూలమైన సమయంగానే చెప్పుకోవచ్చు. అయితే ఈ సమయంలో ఈ వృశ్చిక రాశి వారికి వివాహ యోగం కూడా అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుందనే చెప్పాలి. ఇక ఈ వీడియో స్టార్టింగ్లో చెప్పినట్లుగా ఉగాది తర్వాత వృశ్చిక రాశి వారికి థౌజండ్ పర్సెంట్ జరగబోయేది ఇదే. ఒక స్త్రీ అయి వలన మాత్రం మీ జీవితం మారుతుందనే చెప్పాలి. అయితే ఆ స్త్రీ ఎవరు అంటే మీ జీవితంలో ఉన్న స్త్రీలలోనే ఒక స్త్రీ కారణంగా అయితే మీ యొక్క జీవితం మారుతుంది. చూసారు కదా, అసలు ఉగాది తర్వాత వృశ్చిక రాశి వారికి థౌజండ్ పర్సెంట్ ఏం జరగబోతుందో, ఒక స్త్రీ వల్ల మీ జీవితం ఏ విధంగా మారబోతుందో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉంటే వెంటనే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ.